ఏమైనా చేసి ఉంటే రికార్డులను పరిశీలించి తగు నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడండి అధ్యక్ష ఇప్పుడు మొట్టమొదటిగా సభలో నా గురించి అనుచిత వ్యాఖ్యలు చేసింది ఆ సీనియర్ నాయకుడు కాబట్టి నేను ఏమనకుండానే ముందే చెప్పిన ఆయన ఆయన పెద్ద మనిషి ఇటువంటి మాటలు నన్ను అనొచ్చా అది పార్టీ ఓ అధ్యక్ష అది పార్టీ అంతర్గత విషయం మంత్రులు ఎవరు కావాలి ఒక మంత్రులు ఎవరు కావాలి ఎవరు చేయాలని పార్టీ అంతర్గత విషయం అధ్యక్ష మీరు చెక్ చేయండి రికార్డ్స్ ఒకనాడు హరీష్ రావు గారు ఒక బాబు ఒక నిమిషం ఒక నిమిషం ఒక ఒకనాడు ఒకనాడు హరీష్ రావు హరీష్ రావు గారేమో హరీష్ రావు గారేమో ఆ రోజు నా నా గురించి నా మంత్రి మంత్రి పదవి గురించి మాట్లాడు మళ్ళా కడియం శ్రీహరి గారు మాట్లాడారు మా పార్టీ గురించి అధ్యక్ష మా పార్టీ అంతర్గత విషయం గురించి ఎవరి మంత్రులు కావాలి ఎవరి మంత్రులు కావాలి మా పార్టీ అధిష్టానం ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటారు ప్రతిసారి వీళ్ళ దుర్బుద్ధి ఏంటంటే అధ్యక్ష వాళ్ళకి అధికారం పోయినప్పటి నుంచి మా కాంగ్రెస్ పార్టీ సభ్యుల దగ్గర పోయి నీకు మంత్రి పదవి రాలేదు నీకు అది రాలేదు నీకు అది అని మమ్మల్ని రెచ్చగొట్టి పార్టీని చీల్చే కుట్ర వీళ్ళు చేస్తున్నారు అధ్యక్ష ఇది వాళ్ళ నైజం వాళ్ళ కడుపులో విషం ఉంది నన్ను ప్రతి ఒక్కరి దగ్గర పోయి నువ్వు మంత్రి లేదా ఇవన్నీ మాట్లాడే ఇది కుట్ర చేస్తున్నారు హరియన్ శ్రీఆర్ గారు మీరు నాలాంటి మనిషిని పట్టుకొని అధ్యక్ష నేను తెలంగాణలో పార్లమెంట్లో తెలంగాణ కోసం కొట్లాడిన మనిషిని నా పదవిని ఇట్లా గడ్డిపోతరా పడేసి పోరాటం మీకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మనిషిని నాకు పదవులు ముఖ్యమా అధ్యక్ష నేను పదవ పదవుల కోసం పాకుడే మనిషిని అయితే పదవికి రాజీనామా చేసి మీ ప్రభుత్వాన్ని మునుగోడు ప్రజల కాళ్ళ దగ్గర తీసుకొచ్చిన అధ్యక్ష నేను మీరు మీరు తాటికొండ రాజే వ్యక్తికి ఉద్యమకారునికి మిమ్మల్ని నమ్ముకొని టీఆర్ఎస్ పార్టీలోకి వస్తే ఒకసారి మంత్రి పదవి అవమానించుండ్రు ఇంకోసారి టికెట్ ఇవ్వకుండా అవమానించుండ్రు అది కరీల్సిన చరిత్ర అది పచ్చకామర్ మా ముఖ్యమంత్రి గారు మా గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ వంద సార్లు చెప్పిన అధ్యక్ష వంద సార్లు ఏమని ఈ ఆరు గ్యారెంటీల పథకాలు హామీలు విడతల వారిగా మేము అమలు చేస్తాము అని చెప్పినాం అమలు చేస్తాము అని చెప్పి మా గవర్నమెంట్ కమిట్మెంట్ తోటి ఆల్రెడీ కొన్ని కొన్ని కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేసింది మీరు ప్రతిసారి అసెంబ్లీలో కానీ బయట కానీ అబద్ధాలు ఆడినరు మీరు ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అని అన్నారు మీరు వచ్చి రెండు నెలలు అయింది మీరు పదేళ్ల పాటు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నారు నిరుద్యోగ గుర్తిస్తున్నారు మూడు ఎకరాల స్థలం ఇస్తామన్నారు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి ఐదేళ్ల కింద రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నేళ్ళకి చేసింది అధ్యక్ష వీళ్ళు వీళ్ళు ఇచ్చిన హామీల విషయంలో గతంలో పదేళ్ళు పరిపాలించి ఒక్క హోమీ నెరవేర్చలేదు మాకు రెండు నెలలు సమయం కాలేదు మా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఆహరించిన కష్టపడి మీరు చేసిన ఆగం చేసిన తెలంగాణ ఆగమైన తెలంగాణని గాడిగా పడతామని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది మీకెందుకు ఎందుకు అంట మీకెందుకు కడపలేమంట అంటే మేము చేయొద్దా మీకు అవకాశం ఇచ్చారు రెండు సార్లు మీకు రెండు సార్లు అవకాశం ఇచ్చారు పది ఏళ్ళు మీరు విద్యని వైద్యని గాలి కొదిలేసిన మనుషులు నిరుద్యోగులని గాలి మోసం చేసిన మనుషులు నిరుపేదలకు ఇల్లు కట్టిస్తామని చెప్పి మోసం చేసిన మనుషులు రైతులని నిట్ట ఉంచిన మనుషులు ప్రాజెక్టుల మీద పేరు మీద రిడిజైన్ పేరు మీద కమిషన్ కోసం ప్రాజెక్టు కొట్టి దోసుకున్న చరిత్ర వీధి మా ప్రభుత్వం తెలంగాణ ఇచ్చిన పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ ఆనాడు హైదరాబాద్తో కూడిన తెలంగాణ ఎందుకు ఇచ్చింది అధ్యక్ష వీళ్ళు అప్లై చేసిపోయింది నిజంగా చెప్పాలంటే ఇది మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం మనమే ఒక పది మంది పది రాష్ట్రాలకు అప్పి అప్పిచ్చే పరిస్థితిలో ఉండే అటువంటి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన పోయిన గణిత చరిత్ర వీళ్ళది మనకు అప్పులు ఎందుకు చేయాలి చరిత్ర మనకు హైదరాబాద్ నగరం ఉంది బోలెడంతా ఆదాయం వస్తుంది ఈ ఆదాయంతో తోటి తెలంగాణను అభివృద్ధి చేసుకోవచ్చు వీళ్ళు స్వార్థం కోసం అప్లై చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులు చేసింది మళ్ళా మాకు ఈ రోజు ఏమంటున్నారు మీరు ఎట్లా చేస్తారు అంటారు మేము ఇచ్చిన హామీలు ఎట్లా చేస్తారు అంటారు మేము చేస్తాం మేము నిరూపిస్తాం ప్రజలకు ఇచ్చిన మాటలు వస్తాం ప్రజలకు ఇచ్చిన మాటలు ఎవరుస్తాం వీళ్ళు తట్టుకోలేరు అధ్యక్ష మీరు తట్టుకోలేరు మమ్మల్ని తట్టుకునే శక్తి కూడా లేదు దమ్ముంటే కేసీఆర్ ని హౌస్ లో దమ్ముంటే మేము నిరూపిస్తాం మా ముఖ్యమంత్రి గారు చెప్పింది ఇప్పుడు నాయకు మీ నాయకుడిని రమ్మని చెప్పండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు మొన్న నిన్న చెప్పిండు ఈ రోజు కూడా చెప్పిండు ఆ దమ్ము లేదు పారిపోతున్నారు పారిపోతున్నారు బయట పోయి మాట్లాడతారు హోదా మాత్రం చర్చ లేరు ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు నాయకత్వంలో ఈ రోజు మేము అందరం కూడా కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నాం ఒక శ్వేతపత్రం ఆర్థిక ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రం ఇచ్చినాం కృష్ణా వాటర్ దోపిడీ మీద చర్చ చేసి ప్రజెంటేషన్ ఇచ్చినాం గోదావరిలో కోసం జరుగుతుంది మేడిగడ్డకు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అందరం పోయి చూసొచ్చినాం అది జీర్ణించుకోలేక జీర్ణించుకోలేక ఇవన్నీ వాళ్ళు చేసే తప్పుల్ని ప్రజలకు తేదతలంగా కళ్ళ కద్దేటట్టు చూపిస్తున్నాం కాబట్టి అది తట్టుకోలేక ఈ విధంగా మాకు వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారు అధ్యక్ష నేను ఈరోజు చెప్తున్నా మళ్ళీ వీళ్ళ ఆటలు సాగవు ఏనాడైతే బీఆర్ఎస్ మార్చిండో అప్పుడే వాళ్ళ పని అయిపోయింది వాళ్ళు వాళ్ళు తెరువు కోసం అధికారం కోసం స్వార్థం కోసం పనిచేసే వ్యక్తులు ఆనాడు తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టి రేవంత్ రెడ్డి గారు అన్నారు నిన్న అమాయకులను చంపి పిల్లలను చంపిన పాపం మీకు ఉసురు తగులుతుందని చెప్పి వాళ్ళ కుటుంబ కుటుంబం లక్షల కోట్లు దోసుకున్న అధ్యక్ష ఆ పాపం ఎవరో త్యాగం చేస్తే త్యాగాల పునాదం చేయబడ్డ తెలంగాణలో ఒక్క కుటుంబం బాగుపడి లక్షల కోట్లు దోసుకున్న చరిత్ర వాళ్ళది అది తెలంగాణ ప్రజలు రెండుసార్లు తప్పు చేసినామని గమనించి ఈరోజు గ్రహించి మళ్ళీ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన అధ్యక్షం ఇది పేదల ప్రభుత్వం పేదల రాజ్యం పేదల కోసం పనిచేస్తుంది ఈరోజు మమ్మల్ని మా లోపల చీలిక తీసుకొచ్చి నన్ను రెచ్చగొడతారు నీకేం కాలేదా అంటారు ఇంకోటి దగ్గర పోతారు నీకేం రాలేదా అంటారు ఎంతసేపు మనం చీల్చి మళ్ళీ అధికారంలో రావాలని కుట్ర చేస్తారు అధ్యక్ష కాదు వాళ్ళ పప్పులు ఉడుకో కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అందరం కలిసికట్టుగా ఐకమత్యంతో తెలంగాణ ప్రజల కోసం పనిచేసిన తప్పే పదవుల కోసం పాకులాడే మనుషులం కాదు అధ్యక్ష సభ ప్రారంభం అయినప్పటి నుండే బీఆర్ఎస్ పార్టీకి చర్చలో పాల్గొన ఆసక్తి ఉన్నట్టు లేదు అధ్యక్ష ఈరోజు సభ ఇంత